Patancheru ఇంద్రేశంలో మల్లన్న జాతరను అక్కడున్న ఊరి ప్రజలు చాలా ఘనంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము 3 రోజులు ఈ జాతర జరుపుకుంటారు. సంక్రాంతి తర్వాత 15 రోజులకి ఈ జాతర జరుగుతుంది. పిల్లలు, పెద్దలు ఇంటిల్లిపాది ఈ జాతరలో పాల్గొంటారు. ప్రత్యేకంగా ఒగ్గు కథలు చెప్తారు. ఇక్కడ వేసిన అగ్నిగుండంలో మనసులోని కోరికలను ఆ మల్లన్న నెరవేర్చాలని, తమ కుటుంబాలని, ఊరిని చల్లగా చూడాలని కోరుకుంటూ నడుస్తారు.
ఉంటాయి. సట్టిలో మల్లన్నకు సట్టేడు వారాలు నిట్టేడు పూజలని బండాదేవుడు బండ స్వర్గమైన బాలమల్లేశుడు తనకు ఏదైతే అమ్మవారు మేడలమ్మతోని కేతమ్మతోని కళ్యాణం చేసుకొని తను బోనాలు ఓన్లీ బండారే ఉంటుంది మల్లన్న బోనాలకు. పచ్చి పాల తీర్థాలు పాలనేతుల వంటలతోని పచ్చి పాలు పోసుకొని పరవాన్నం వండి మల్లన్నకు పచ్చగూరతో నైవేద్యం పెట్టుకొని మల్లన్నకు సట్టి వారాలు చేసుకొని ఇష్టతను పూజ చేసుకొని స్వామివారికి బోనాలు ఎక్కించుకోవడం. అలాగే అక్కడ వేసిన అగ్గిగుండం కనుక ఏదైతే ఉందో వారి యొక్క బామ్మ మేడాల కోసం షరతు పందెం మీద పోయి కేతమ్మని చేసుకుంటప్పుడు అగ్గిగుండాలు వేసుకుంటే ఆ వేడికి నేనైతే తట్టుకోగలుగుతాను, అక్కజీలు తట్టుకోలేరని చెప్పేసి ఆ యొక్క అగ్గిగుండానికి పాలు నెయ్యి పంచామృతాలతో అగ్గిగుండం చల్లబడేసి నా అక్క జిల్లాలో అగ్గిగుండం తొక్కుతారు, తొక్కినాడు కాళ్ళు కాలదని చెప్పి ఏదైతే భగవంతుడు ఆనాడు చల్లబడేసిందే ఈనాడు మేమందరం గణాదులు కానీ పబ్లిక్ కానీ వచ్చిన జనాలు భక్తులు ఎవరైనా కూడా ఆ మల్లికార్జున స్వామి అగ్గుణాలు తొక్కితే ముట్టింది ముఖ్యమవుతున్నది, పట్టింది పగడమవుతున్నది, కోరుకున్నది ఈ వాగ్దానం భగవంతుడు ఇచ్చి అందరి కోరికలు నెరవేర్చి ఏటేటా కూడా ఈ విధంగా బోనాలు చేసుకొని మల్లికార్జున స్వామి జాతరలు చేసుకుంటున్నారు. అంతే అమ్మా. సంతోషం. మల్లికార్జున స్వామికి మానగుండుకు భరతానికి చెట్టుకు లాగోకు గుండానికి పటానికి పటానికి మానగుండుకు భరతానికి మల్లన్నకి ఎల్లమ్మకి పోషమ్మకి కుమ్రవెల్లి మల్లికార్జున స్వామికి.